నమస్తే అండి అందరికీ, నేను మీ Madhavi Krishna. Welcome to my channel Madhavi Krishna's Navarasa Kathamalika Telugu audio stories. వినండి, వింటూనే ఉండండి ప్రతిరోజు సరికొత్త ఎపిసోడ్లని. ఇక్కడ వినిపించే ప్రతి మాట మీ మనసును తాకే అందమైన కథ. ఈ కథలు కనుక మీకు నచ్చినట్లయితే నాకు చిన్న సాయం చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. నెలవంక తొంగి చూసింది 11వ భాగం. రూబీ, నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి. డ్యూటీకి వెళ్లే ముందు నా రూమ్కి వస్తావా? సందేహిస్తూనే ఫోన్లో అడిగింది మైథిలి. నో ప్రాబ్లం, ఇప్పుడెలా ఉంది నీకు? ప్రేమగా అడిగింది రూబీ. సుజయ్తో ఆమె గొడవని సర్దిన తర్వాత మైథిలి మీద మరింత గౌరవం, ప్రేమ పెరిగే రూబీకి. అందుకే ఆమె రమ్మనగానే మరి ఆలోచించలేదు రూబీ. అప్పటికే అసహనంగా గదిలో తిరుగుతోంది మైథిలి. రూబీని ఏమని అడగాలి? అనుమానం రాకుండా ఎలా అడగాలి? మనసులో రిహార్సల్స్ వేసుకుంది. రామ్ మాటలు మనసులో మెదిలే కొద్దీ ఆమె శరీరంలో వణుకు పుడుతోంది. అది ఏ రకమైన అనుభూతో ఆమెకి తెలియడం లేదు. ఆనందమా, భయమా, దుఃఖమా, ఎలా తెలుసుకునేది? అరగంట కూడా పూర్తిగా గడవకముందే మైథిలి రూమ్ తలుపు మీద చిన్నగా తట్టిన శబ్దం వినిపించింది. వెంటనే తలుపు తీసి నవ్వుతూ పలకరించబోయిన మైథిలి ఆశ్చర్యంతో నోరు వెళ్ళబెట్టింది. ఎదురుగా శ్రీరామచంద్ర నిలబడి ఉన్నాడు, జేబులో చేతులు పెట్టుకుని నవ్వుతూ. నువ్వా? ఎందుకొచ్చావు? వెంటనే తేరుకుని కోపంగా అడిగింది. చెప్పా పెట్టకుండా అలా పారిపోతే వెతుక్కుంటూ వీడి నా వెనక వస్తాడా రాడా అని తెలుసుకోవడానికి ప్లాన్ వేశావా? నఖశిఖ పర్యంతం ఆమెను చూస్తూ అడిగాడు. ఏం మాట్లాడుతున్నావు? రోషంతో కంపించిపోతూ అడిగింది మైథిలి. అప్పటికే గెస్ట్లలో కొంతమంది వాకింగ్కి వెళ్ళి తిరిగి వస్తున్నారు, కొంతమంది బ్రేక్ఫాస్ట్కి వెళ్తున్నారు. అతను చుట్టూ ఒకసారి పరికించి చూస్తూ అన్నాడు, ఇలా బయట నిలబడి రొమాన్స్ చేద్దామంటే నీ ఇష్టం, నా ప్రిఫరెన్స్ అయితే లోపల, నీకోసం అడ్జస్ట్ అవుతాను అంటూ ఆమెని మరింత దగ్గరగా తీసుకోవడానికి దగ్గరగా జరిగాడు. ఆమె చటుక్కున తలుపు పూర్తిగా తెరిచి వెనక్కి 2 అడుగులు వేసింది. అదే ఆహ్వానం అనుకుని అతను ఆమె గదిలోకి అడుగుపెట్టాడు. అసలు ఏంటి నీ ఉద్దేశం? ఇలా పట్టపగలు నా రూమ్కి వచ్చి తలుపేస్తే అందరూ ఏమనుకుంటారు? కంఠం సన్నగా వణుకుతుంటే అడిగింది. అతను తనకి అంత దగ్గరగా వచ్చినందువల్ల కంఠం వణుకుతోందా లేక భయంతో వణుకుతోందా అన్నది ఆమెకే తెలియలేదు. త్వరగా తయారైతే కలిసి వర్క్కి వెళ్దాం, ఈరోజు చాలా పనుంది మనకి. ఆమెకి మరింత దగ్గరగా జరిగి ఆమె నునుపైన చెక్కిలి మీద తన చూపుడు వేలితో రాస్తూ అన్నాడు.
ఆమె అడిగిన దానికి సమాధానం చెప్పకుండా అతను ఏదేదో మాట్లాడుతుంటే ఆమెకి ఉక్రోషం ముంచుకొచ్చింది. నేను నువ్వు కలిసి వెళ్ళడం కుదరదు, నాకు టైం పడుతుంది. రూబీ వస్తానంది, నేను ఆమెతో వస్తాను. ఒక అడుగు వెనక్కి వేసి వెనక టేబుల్ తగలడంతో ఆగిపోయింది. రూబీ రాదు, సుజయ్కి ఎక్స్ట్రా హెల్ప్ కావాలన్నాడు. అక్కడికి వెళ్తున్నానని నీకు చెప్పమని నాతో చెప్పింది. చెప్పడం మర్చిపోయాను. సో నువ్వు నాతో. ఆమెని దగ్గరికి లాక్కుంటూ కొనసాగించాడు. రాక తప్పదు. ఆమె అతని ఛాతి మీద రెండు చేతులు ఆనించి దూరంగా నెట్టడానికి ప్రయత్నించింది. కానీ ఆమె బలం సరిపోలేదు. నువ్వు నన్ను తప్పించుకోవాలని చూసే కొద్దీ పట్టు బిగుస్తుంది. అప్పుడు నాకు మూడు వస్తుంది. అప్పుడు ఏం జరుగుతుందో నీకు బాగా తెలుసు. ఆమె చెవి దగ్గర రహస్యం చెప్తున్నట్టుగా అన్నాడు రామ్. ఆమె ఠక్కున కదలడం మానేసింది. That's my girl అంటూ ఆమె నుదుటి మీద సున్నితంగా తన పెదవులు ఆనించి ఆమెకి దూరం జరిగాడు. గెట్ రెడీ ఫాస్ట్, నాకు ఆకలిస్తోంది. ఒక అందాల రాక్షసి నన్ను రాత్రి ఏమీ తిననివ్వలేదు కన్ను కొట్టి అల్లరిగా అన్నాడు. మైథిలి కొత్తగా ఉన్న రామ్ని ఆశ్చర్యంగా చూస్తూనే ఒక్క అంగలో బాత్రూంలోకి దూరి తలుపేసుకుంది. ఇలా అల్లరిగా నవ్వుతూ ఉన్న రామ్ ఆమెని బాగా ఇబ్బంది పెడుతున్నాడు. ఎందుకంటే ఆమెకి ఈ రామ్ చాలా బాగా నచ్చాడు. అతని గురించి ఆలోచిస్తూనే స్నానం పూర్తి చేసి తయారైంది మైథిలి. రామ్ ఆ గది మధ్యలో నిలబడి చుట్టూ పరిశీలనగా చూశాడు. మరీ పెద్దగానూ లేదు, అలాగని ఇరుకుగా కూడా లేదు. ఒక బెడ్, టేబుల్, చైర్, కొన్ని షెల్ఫ్లు ఉన్నాయి. వాటి నిండా నవలలున్నాయి. ఆసక్తిగా దగ్గరికి వెళ్ళి చూశాడు. ఈ మధ్య రిలీజ్ అయిన క్రైమ్ థ్రిల్లర్స్ తాను ఇందులో ఇంచుమించుగా అన్నీ చదివాడు. ఒకటి మాత్రం కొత్తగా ఉంది, హర్రర్ నవల. ఆసక్తిగా తీసి చూశాడు. మొదటి పేజీ మీద ప్రియమైన మైథిలికి ప్రేమతో టైగర్ అనుంది. ఈ టైగర్ ఎవరు? ఆమె బాయ్ ఫ్రెండ్ అయి ఉంటాడా లేక లవరా? కనుబొమ్మలు ముడుస్తూ అనుకున్నాడు. ఆ ఆలోచన రాగానే అతని చేతులు ఆ పుస్తకం మీద బిగుసుకున్నాయి. ఎన్నడూ అతని జీవితంలో అనుభవించని ఫీలింగ్ అది అతనికి కొత్తగా ఉంది. జెలసీ ఎప్పుడూ అనుభవించలేదు అతను, ఇంత పోటీ ప్రపంచంలో వ్యాపారం చేస్తూ కూడా. కానీ ఇప్పుడు మైథిలి మరొక వ్యక్తికి దగ్గరైందేమో అనే అనుమానమే అతన్ని కాల్చేస్తున్నట్టుగా అనిపించింది. ఒక్క క్షణం కళ్ళు మూసుకుని గట్టిగా ఊపిరి పీల్చి వదిలాడు. నెమ్మదిగా పుస్తకాన్ని యథాస్థానంలో ఉంచి షెల్ఫ్లో ఉన్న ఫోటో ఫ్రేమ్ల వంక ఆసక్తిగా చూశాడు. అమ్మా నాన్న అనుకుంటా మనసారా నవ్వుతూ ఉన్నారు. ఫోటో కోసం కృత్రిమంగా నవ్విన నవ్వులా లేదు. ఆ నవ్వు మనసు లోతుల్లో నుంచి వచ్చినట్టుగా ఉంది. పక్కనే మరొక ఫ్రేమ్లో ఒక టీనేజ్ అమ్మాయి వెనుక నుంచి మైథిలి మెడ చుట్టూ చేతులు వేసి నాలుక బయట పెట్టి వెక్కిరిస్తోంది. బహుశా ఆమె చెల్లెలై ఉంటుంది అనుకుంటూ చివరి ఫ్రేమ్ని చేతుల్లోకి తీసుకున్నాడు. అందులో మైథిలి లంగావోణిలో అచ్చమైన తెలుగింటి ఆడపిల్లల అన్ని అలంకరణలతో ఉంది. భలే ముద్దుగా ఉంది. తన చూపుడు వేలిని ఆమె ఫోటో మీద రాశాడు నవ్వుతూ, క్యూట్.
అనుకున్నాడు. ఆమె పక్కనే ఒక కుర్రాడు నిలబడి ఉన్నాడు. బహుశా ఏ 14 ఏళ్ళో 15 ఏళ్ళో ఉంటాయేమో. మైథిలి పోలికలు స్పష్టంగా తెలుస్తున్నాయి అతని మొహంలో. తదేకంగా మైథిలి ఫోటోకేసి చూస్తూ నిలబడ్డాడు అతను. పక్క నుంచి మైథిలి గొంతు సవరించుకోవడంతో ఉలిక్కిపడి పట్టుబడిన దొంగలా చూస్తూ ఫోటోని తిరిగి అదే స్థానంలో పెట్టేశాడు. ఆమె రెడీగా ఉండడం చూసి గుడ్, బయలుదేరదామా అంటూ బయటికి దారి తీశాడు. ఆ రోజు నిజంగానే చాలా పనుంది. ముందుగా తామిద్దరూ కలిసి పనిచేసే రూమ్ దగ్గరికి మైథిలిని తీసుకువెళ్ళాడు. అది మొదటి ఫ్లోర్లో రెస్టారెంట్కి యాక్టివిటీ రూమ్కి మధ్యన ఉంది. ఆ రూమ్ని స్టోర్ రూమ్ కింద వాడుతున్నారు. ఇంటీరియర్ డెకరేటర్ని అరేంజ్ చేసి ఆ రూమ్ని తమ వర్క్ స్పేస్గా మార్చమని చెప్పాడు. అది తయారవ్వడానికి కనీసం 2 రోజులు కావాలన్నారు టీం. కాదని ఒక రోజుకి ఇవ్వాలని పేమెంట్ని డబుల్ చేశాడు రామ్. వాళ్ళు ఆనందంగా ఒప్పుకున్నారు. మైథిలి రామ్నే ఆశ్చర్యంగా చూస్తోంది. అతను ఆర్డర్స్ ఇస్తున్న విధానం, ఎదుటి వ్యక్తి కష్టాన్ని అర్థం చేసుకుంటూనే తనకి కావలసినట్టుగా పని చేయించుకోవడం అన్నీ ఆమెకి రామ్లోని మరొక కోణాన్ని చూపించాయి. వారితో మాట్లాడాక ఆమెని తనతో రమ్మన్నట్టుగా సైగ చేసి చకచకా గ్రౌండ్ ఫ్లోర్లోకి వెళ్ళడానికి స్టేర్ కేస్ తీసుకున్నాడు. మైథిలి అతని వెనకే పరుగులాంటి నడకతో అడుగులు వేసింది. మెట్లు దిగుతున్న రామ్ హఠాత్తుగా మధ్యలో ఆగిపోయాడు. వేగంగా దిగుతున్న మైథిలి అతను ఆగుతాడని ఊహించకపోవడం వల్ల అతన్ని వెనక నుంచి ఢీకొట్టింది. పడిపోకుండా అతని భుజాల మీద చేతులు వేసి బలంగా అదిమింది. ముందుకు తూలకుండా నిలదొక్కుంటూనే వేగంగా వెనక్కి తిరిగి ఆమెని గట్టిగా పట్టుకున్నాడు రామ్. కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయారిద్దరు. నన్ను తాకకుండా ఉండలేవే అంటూ ఆమెని వదిలి తిరిగి మెట్లు దిగడం ప్రారంభించాడు. మిస్టర్ శ్రీరామచంద్ర, కావాలని హఠాత్తుగా ఆగినది నువ్వు. కోపంగా అతన్ని వెనుక నుంచి కాల్చేసేలా చూసింది. అలా కొరకొరా చూడకు, కొరుక్కు తినాలనిపిస్తుంది వెనక్కి తిరిగి చూడకుండానే చెప్పాడు. ఈ మరమనిషికి వెనక కూడా ఉన్నాయా కళ్ళు? మనసులోనే తిట్టుకుంది. అతను చిన్నగా నవ్వుకున్నాడు. వాళ్ళు ఆమె పూర్వపు ఆఫీస్ గది చేరుకునేసరికి లాంజ్లో కొంతమంది ఆడపిల్లలు కూర్చునున్నారు. మైథిలి వారి వైపు ఆశ్చర్యంగా చూస్తూనే రామ్ వెనుక ఆఫీస్ గదిలోకి ప్రవేశించింది. అక్కడ టేబుల్ వెనుక 2 చైర్స్ ఉండడం గమనించిందామె. రామ్ ఒక చైర్లో కూర్చుంటూ మరొక చైర్లో ఆమెని కూర్చోమని సైగ చేశాడు. ఆమె మౌనంగా అతని పక్కన కూర్చుంది. రామ్ ఆమె ముందు ఒక పేపర్ని పెట్టి, ఇది నీ డిస్మిసల్ ఆర్డర్. ఇప్పుడు నీ పోస్ట్కి జరిగే ఇంటర్వ్యూలో సరైన క్యాండిడేట్ని సెలెక్ట్ చేయవలసిన బాధ్యత నీదే అన్నాడు మంచినీళ్లు తాగినంత తేలికగా. మైథిలికి ఒక్క క్షణం ఊపిరాడలేదు. ఇంకా 3 నెలల సమయం ఉంది కదా అనుకుంది. కానీ ఇంత హఠాత్తుగా, ఇంత నిర్దాక్షిణ్యంగా తనని జాబ్లో నుంచి తీసేస్తాడని ఆమె ఊహించలేదు. తమ మధ్య ఏదో అనుబంధం చిగుళ్ళు తొడుగుతోందని తను ఎంతలా అపోహపడింది. అతనిలో మార్పు వచ్చిందనుకోవడం తన భ్రమన్నమాట. ఇప్పుడెలా? ఆమె మనసు ఒక్క నిమిషం పాటు స్తబ్దుగా అయిపోయింది. మరి మొదటి ఫ్లోర్లో తామిద్దరూ కలిసి చేయవలసిన పనేముంది? అప్పుడు తట్టింది ఆమెకి. జూలియా గురించి రీసెర్చ్ చేయగానే తను రామ్ని, ఆ రిసార్ట్ని వదిలి వెళ్ళిపోవాలి. రామ్ కనీసం తనలో చెలరేగుతున్న భావసంచలనాన్ని ఈషన్ మాత్రం కూడా పట్టించుకోకపోవడం ఆమెకి విరక్తి కలిగించింది. కంటి నుంచి ఒక్క చుక్క నీరు కూడా రాకుండా ఆమె తనని తాను అదుపు చేసుకుని తన బాధ్యత నెరవేర్చింది. మేనేజర్గా అదే ఆమె ఆఖరి బాధ్యత. 100కి 100% సరిగ్గా చెయ్యాలని నిర్ణయించుకుందామె. తల పైకెత్తి నిఠారుగా కూర్చుంది. రామ్కి ఎట్టి పరిస్థితుల్లోనూ తన దుఃఖం కనిపించడానికి వీలులేదు అని స్థిరంగా నిశ్చయించుకుంది. ఏం జరుగుతోందిరా ఆ రిసార్ట్లో? ఆవేశంగా అడిగాడు టైగర్. అతని ఎదురుగా నిలబడిన వ్యక్తి భయంతో వణికిపోతున్నాడు. చెప్పకపోతే ఇప్పుడే నిన్ను చంపేసి నీ ప్లేస్లో వేరే వాడిని పెట్టుకుంటా. డబ్బు కావాలా, ప్రాణం పోవాలా? మరింత కోపంగా అడిగాడు టైగర్. అవతల వ్యక్తి వణికిపోతూనే సమాధానం చెప్పాడు. అలా మంచిగా ఉండి కావలసిన డబ్బు పట్టుకెళ్ళు. మైథిలి చుట్టూ తిరుగుతున్న కొత్త మనిషి ఎవరు? కర్కశంగా అడిగాడు. రిసార్ట్ ఓనర్, భయంగానే వచ్చింది సమాధానం. ఏం మాట్లాడుతున్నావు? ఆవేశంగా అతని కాలర్ పట్టుకుని విసురుగా ముందుకు లాగుతూ అన్నాడు. ఆ వ్యక్తి మరింతగా వణికిపోతూ రామ్ వచ్చిన దగ్గర నుంచి జరిగిన విషయాలన్నీ వివరించాడు. టైగర్ సాలోచనగా చూస్తూ ఉండిపోయాడు. అతని మనసులో మైథిలి వేరే వ్యక్తికి సొంతమైపోతుందేమో అన్న భయంతో పాటుగా అది జరగకుండా ఆపి తీరాలనే కృతనిశ్చయం కూడా చోటు చేసుకుంది. అందుకు తగ్గట్టుగా ప్లాన్ వేయడం మొదలుపెట్టాడు అతను. రామ్ టైగర్ ప్లాన్ని ఎదుర్కోగలడా? మైథిలి ఎవరిని సమర్థిస్తుంది? తెలుసుకోవాలంటే తప్పకుండా తర్వాత ఎపిసోడ్ని వినండి. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేసుకోండి.